హలో అండి, బాగున్నారండి అందరూ? కనిపిస్తుంది కదండి రైస్, ధనియాలు, కరివేపాకు, కారపొడి, కాసినటువంటి నెయ్యి అండి. అది ఇంట్లో మేము సొంతంగా తయారు చేసుకుంటామండి నెయ్యి, చాలా బాగుంటుందండి. రైసులు వేడివేడి అన్నంలో ఆ కారపొడి వేసుకుని ఆ నెయ్యి వేసి తింటే ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. కరివేపాకు అన్ని విధాలా మనకు ఆరోగ్యానికి మంచిది. అలాగే ధనియాలు అవి కూడా చాలా మంచివి అండి. ఈ రెండింటితో కూడా నేను చక్కగా కారపొడి తయారు చేశానండి. కరివేపాకు ఇద్దరు తీసుకుని బాగా కడిగి ఆరబెట్టేసుకుని దాన్ని చక్కగా వేయించుకునండి. అలాగే ధనియాలు కూడా వేయించుకుని, అంతే ఇంకేమి వేయకూడదు, ధనియాలు కరివేపాకు మాత్రం వేసుకునండి వేసుకోవాలి. రెండు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది, పైత్యం ఉండకుండా ఉంటుంది. ఇక కరివేపాకు అయితే మంచి కాల్షియం ఉంటుంది కాబట్టి చక్కగా అది రక్తహీనత తగ్గిస్తుంది. కళ్ళుకి, జుట్టుకి, జుట్టు బాగా పెరగాలంటే కరివేపాకు తర్వాతనండి ఏదైనా నల్లగా ఒత్తైన జుట్టు కోసం కరివేపాకు వాడుకోవాలి. ఆ విధంగా ధనియాలు కూడా మనకు బరువు తగ్గటానికి బాగా పనిచేస్తాయండి. అన్ని రకాల కూరల్లో ధనియాలు కూడా అందుకే మనం వాడుకుంటాము. ఇవి కూడా చాలా మంచివండి ఆరోగ్యానికి. ఎక్కువగా ముందు మనకి ధనియాల వల్ల ఇది కూడా జుట్టు బాగా పెరగటానికి పనిచేస్తుందండి, బరువు తగ్గించడానికి పనిచేస్తుందండి. కాబట్టి రెండింటితో మనం జీలకర్ర, ధనియాలు, మరి అలాగే కరివేపాకు, అలాగే అందులో వెల్లుల్లిపాయలు, కావాల్సిన ఎండుమిర్చి అవన్నీ కూడా వేయించుకుని అవి వేగేటప్పుడే కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలండి. అలా చింతపండు కూడా వేసుకుని దాన్ని కూడా వేయించేసుకున్న తర్వాత చక్కగా దాంట్లో ఉప్పు వేసుకునండి. అవి బాగా చల్లారిన తర్వాత కరివేపాకు వేయించుకున్నప్పుడు మాత్రం అది బాగా క్రిస్పీగా, అంటే బాగా పట్టుకుని చూస్తే కనుక మెత్తగా పొడి అయిపోవాలండి. అలా వేయించుకోవాలంటే చూడండి నేను ఎలా వేయించాను. ఆ రకంగా వేసుకుంటే ఆకు పట్టుకుని చూస్తే కనుక మెత్తగా పొడి అయిపోవాలండి. అలా వేసు అలా తయారైన తర్వాత చల్లార పెట్టేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడు మనం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. చాలా కమ్మగా మంచి సువాసనతో ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎప్పుడు కావాల్సినప్పుడు టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ తప్పనిసరిగా మనం కొంచెం కొంచెం వేసుకుని కొద్దిగా నెయ్యి వేసి తింటే కనుక మన ఆరోగ్యానికి బాగుంటుంది. రెండోది నోటికి కూడా చాలా రుచిగా ఉంటుందండి, తినడం చాలా మంచిది. చూసారా, అవన్నీ కూడా మేము సిద్ధం చేసుకుని అవన్నీ కూడా వేయించేసుకునండి. కరివేపాకు ధనియాలతోటి కారపొడి చేసి పెట్టుకున్నామండి. రెండింటి కాంబినేషన్లో కారపొడి ఎంతో ఆరోగ్యానికి మంచిది, తినడానికి రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుందండి. Thanks for watching.